గతంలో ఈ రోడ్ల మీద నడవాలంటే బండ్లు పడటం, పడి దెబ్బలు తగలటం, ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు ఈ రోడ్లో. ఈ రోడ్డు మీద నడవలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మాత్రం చాలా సుందరీకరంగా రోడ్లు మాత్రం వేయటం జరిగింది.
అంతకుముందు అంటే రోడ్లు చేపలు పట్టాం పాత పాత గవర్నమెంట్లో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుండే రోడ్లు, ప్రమాదాలు బాగా జరిగినాయి. ఫ్యామిలీస్ కూడా చాలా మంది పడ్డారు. ఇక్కడ రోడ్డు చూస్తే అంతమంది రోడ్డు చూస్తే ఇప్పుడు రోడ్డు తేడా తేడా ఉంది.
స్వామి, ఒకప్పుడు ఇది బాగా భయంకరమైన గుంటలు, ఇల్లు పగలగొట్టి మూడున్నర సంవత్సరాలు అప్పటి నుంచి అంతే ఉండే. టీడీపీ ప్రభుత్వం రాగానే ఎమ్మటే రోడ్లు స్టార్ట్ అయినాయి, బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు.
అంతకుముందు అసలు రోడ్డు పోవటాకే కష్టంగా ఉండేది. వర్షం కాదు, అసలు మామూలుగానే గుంతలు గుంతలుగా ఉండేది. చాలా ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడు రోడ్డు వేసినా హాయిగా ఉంది ప్రాణానికి.
పనులు బాగా దెబ్బతిన్నాయి, బాగా ఇబ్బంది పడ్డాం. ట్రాఫిక్ ఆగిపోయేది, బాగా బాగా నీళ్లు గుంతలు ఉండేవి. తవ్వి పెట్టారు, రోడ్డు పోయలేదు, బాగా ట్రాఫిక్ ఆగిపోయేది. దానివల్ల బాగా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు బాగానే ఉంది.
నిత్యం వేలాది మంది ప్రయాణించే ఈ మార్గం గత నాలుగైదేళ్లు నీళ్లు నిండిన గుంతలతో చెరువుల్ని తలపించగా ఇప్పుడు అందంగా ముస్తాబైందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కిలోమీటర్ దూరం ప్రయాణించేందుకు అరగంట సమయం పడితే ఇప్పుడు ద్విచక్ర వాహనాలు, కార్లు వాయువేగంతో దూసుకుపోతున్నాయని ప్రయాణికులు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతున్నారు.
ఇప్పుడు అంత మంగళ ఈ ఐదు సంవత్సరాల్లో గుంటలు బాగా గుంటలు ఉండిపోయాయి. ఏది కారు పోవాలన్నా, బైకులు పోవాలన్నా, నడిచిపోవాలన్నా కానీ చాలా నరక వేతన పడ్డాం అప్పుడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసారు, హాయిగా హాయిగా వెళ్ళిపోతున్నాం. వెళ్ళటానికి ఐదు నిమిషాలు, అంత ముంగలకి అరగంట గంట బట్టి బండిని బట్టి వర్షాలు పడితే మోకాళ్ళు నీళ్ళు.
మరి గత ఐదు సంవత్సరాల్లో ఈ పలకలూరు రోడ్లో నరకం చూసాము ప్రయాణం చేయాలంటే. మరి గుంటలు పడి నాట్లు కూడా వేసిన పరిస్థితి. మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిందో లేదో మరి ఈ రోడ్డు బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అలాగే ఈ రోడ్డుని కంటిన్యూషన్ పేరేచెల్ల దాకా ఫోర్ లైన్స్ చేస్తే పల్నాడు ప్రాంతానికి హైదరాబాద్ పోయే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
వర్షం పడితే అలాగే బండి పోతానికి లేదు, టైర్లు ఆడ జారిపోయాయి గతుకుల్లో నుంచి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు. చాలాసార్లు ఇక్కడ యాక్సిడెంట్లు ఆడ జరిగినాయి ఇక్కడ. ఇప్పుడు ఏం ఇబ్బంది లేదండి, బాగుంది.
ఆడవాళ్ళు కానీ స్కూటీల మీద కానీ బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు అనేక సందర్భాల్లో పడి చాలా ఇబ్బంది పడి కాళ్ళు ఎరగొట్టుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఐదు సంవత్సరాల్లో ఆ వైసీపీ నాయకులను దోచిపెట్టుకోవడానికి పనులు చేశారే తప్పితే ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందిని తొలగించడానికి మాత్రం వైసీపీ గవర్నమెంట్లో ప్రయత్నం చేయలేదు. ChandrababuNaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆరు నెలల్లోనే దీన్ని పర్మనెంట్ సొల్యూషను చూపించడం చాలా ఆనందంగా ఉంది.